అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya NGO. మోషన్ సిక్నెస్'కి remedies ఏమైనా ఉన్నాయనేది ప్రశ్న. సో మోషన్ సిక్నెస్ అనేది అది రోగం కాదు, రుగ్మత, దాన్ని డిజార్డర్ అంటారు. ఎందుకు వస్తుందో కూడా డాక్టర్లు, సైంటిస్టులు ఇప్పటిదాకా చెప్పలేకపోయారు. దాని మీద పూర్తి స్పష్టత కూడా లేదు అనేది తెలియజేసుకుంటున్నాను. దాన్ని నమ్మకమైన వైద్య విధానం, మందులు కూడా లేవు. రకరకాల చిట్కాలు ఉన్నాయి కానీ అవి ఏవి సైన్స్ చట్రంలోకి, సైన్స్ విభాగంలోకి వస్తాయా రావా అనేది ప్రశ్నార్థకంగా ఉంది. నేను దానికి సంబంధించి కొన్ని ఇది చెప్తాను. కారు ముందు సీట్లో కూర్చోవాలి, బస్సు మధ్య సీట్లో కూర్చోవాలి అనేది ఒకటి నానుడి. వీలైతే సీట్ పొజిషన్ తరచు మార్చాలి అనేది రెండోది. మూడో దానికి వచ్చినప్పుడు వాహనం వెళ్ళే దిశకు వ్యతిరేకంగా, వాహనం ఇటు పోతుంది అనుకో, దానికి ఇట్లా ఎదురుగా కూర్చోవద్దు, ఇటు కూర్చోవాలి. వాహనం అటు పోతుంది అనుకోండి, ఇట్లా నేను కూర్చున్న యాంగిల్లో సరిపోతుంది. సో అట్లా కూర్చోవాలనేది. తల కదిలించకుండా క్షితిజ సమాంతరం హరిజాంటల్గా చూస్తూ ప్రయాణం చేయాలనేది. ఇట్లా ఇట్లా కాకుండా ఇట్లా స్ట్రైట్గా ఉండి అట్లా క్షితిజ సమాంతరంగా అనేది ఎన్ని సైన్సు, జాగ్రఫీ వాటికి సంబంధించినటువంటి ఇదిగా ఉండాలి, అట్లా ఉండాలనేది అది ఒక ఇది. అదేవిధంగా పూర్తి శ్వాస తీసుకోవాలనేది, మనసు ప్రశాంతంగా, కొంచెం యోగా లింకప్ లాగా లేదు ఇదంతా. ప్రయాణంలో సిగరెట్లు, మద్యం, కాఫీ, టీలు తాగకూడదు, మసాలా జంక్ ఫుడ్స్ తినకూడదు అనేది. ఇది సైన్సా కాదా అంటే వాళ్ళ ఫుడ్ డైజెషన్కి సంబంధించింది. మద్యం, ఆల్కహాల్, సిగరెట్లు తాగటం వల్ల కొంచెం ఏమైనా హెల్త్ ఖరాబ్స్ అవుతుంటాయి, కొంచెం ఇబ్బందులు ఉంటాయి కాబట్టి జర్నీ చేసేటప్పుడు వద్దంటారు. సో ఇందులో ఇప్పుడు చెప్పినటువంటి సిగరెట్, మద్యం, కాఫీ, టీ, జంక్ ఫుడ్స్, మసాలాలు ఇవన్నీ కొంచెం వాళ్ళ వాళ్ళ బాడీ సెటప్స్ని బట్టి ఉంటాయి. అయినా ఇవన్నీ అంత ఆరోగ్యకరం కాదు కాబట్టి కొంతమందికి కొంతకాలం పాటు అది నడుస్తుంటుంది, కొంతమందికి ఏమంటే రిఫ్లెక్ట్స్ ఉంటాయి. సో అంటే మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు దూరంగానే ఉండాలి, పొగాకు ఉత్పత్తులు దూరంగానే ఉండాలి. కానీ ఎంతమంది పాటిస్తున్నారు అనేది ప్రశ్నార్థకం. సో ఆ విధంగా ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకోటి, బాగా తిని ఫుల్గా గొంతులో ఏలు పెడితే ఇక్కడ దాకా తిని అట్లా జర్నీ చేయకూడదని. భుక్తాయాసం అన్నీ ఉంటాయి. హెవీగా జర్నీ చేసేటప్పుడు లైట్ ఫుడ్, బాగా తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి ఆకుకూరలు, కూరగాయలతో లైట్గా తినాలి. మనం హెవీగా తింటే మనం వెళ్ళే జర్నీలో అనేక ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఇది సైన్సా కాదా అంటే దానికి మనం చెప్పలేము. సో అన్నీ అసలు ప్రయోగాలకి వీటికి సంబంధం లేకుండా తరతరాలుగా యుగాలుగా కొన్ని వాళ్ళు ఆధునిక సైన్స్ లేకముందు, మోడర్న్ సైన్స్ లేకముందు ఇవన్నీ మన వాళ్ళు మనకు కొన్ని ఇచ్చారు. అందులో చాలా మానవ జీవితానికి ఉపయోగపడే ఉన్నాయి, కొన్ని పనికిరాని మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి కాలక్రమంలో. అప్పటికే ఇవన్నీ పనిచేసాయి, ఇప్పటికీ అవి పనిచేస్తలేదు. మెల్లకన్ను ఆ రోజుల్లో ఆధునిక వైద్యం లేదు. మెల్లకన్ను సపోజ్ ఇట్లా రెండు కళ్ళు ఉన్నాయి, ఒకటి మెల్లకన్ను ఉందనుకుందాం. మెల్లకన్ను ఆ రోజుల్లో ఆధునిక వైద్యం లేదు, ఒక మెల్లకన్నుకు ఆపరేషన్ చేసే దిక్కు లేదు. మరి తరతరాలుగా అట్లా మెల్లకన్నుతో పిల్లలు పుడుతూ ఉన్నారు. మరి ఏం చేయాలి, వాళ్ళని చంపేసుకోలేం కదా. మెల్లకన్ను ఉన్న వాళ్ళని అదృష్టవంతులు అంటా మొదలుపెట్టారు. కానీ ఆధునిక వైద్యం వచ్చిన తర్వాత ఇప్పుడు మెల్లకన్ను అదృష్టం లేదు. దాన్ని మెల్లకన్ను ఆపరేషన్ చేయించుకొని మంచి కన్నుగా మార్చుకోవచ్చు. సో ఇవన్నీ గతంలో అప్పుడు ఆధునిక వైద్యం లేదు కాబట్టి, ఆధునిక వస్తువులు లేవు కాబట్టి, మెడికల్ సైన్స్ ఇంత డెవలప్మెంట్ కాలేదు కాబట్టి అప్పుడు వాళ్ళు అట్లా నడిచారు, కొన్ని పెట్టుకున్నారు పెద్దవాళ్ళు. సో వాటిని మనం కంటిన్యూ చేసుకుంటున్నాం. కొన్ని ఇప్పటి జీవన విధానానికి పనికొచ్చే కొన్ని ఉంచుకోవచ్చు, పనికిరాని పక్కన పెట్టవచ్చు. కాకపోతే మనకి అంటుకొని ఉన్నాయి కాబట్టి ఆచార వ్యవహారాలు అన్నింటినీ మనం వదిలించుకోలేస్తాం లేవనేది వాళ్ళ వాళ్ళ జీవన శైలికి సంబంధించింది. వాళ్ళు పెరిగినటువంటి శాస్త్రీయ విధానము, లేకపోతే వాళ్ళు పుట్టి పెరిగినటువంటి వాతావరణం మనిషి జీవితం మీద ఇంపాక్ట్ ప్రభావితం చేస్తూ ఉంటుంటుంది కాబట్టి అవన్నీ మనం ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా అవన్నీ ప్రభావితం చేస్తూ ఉంటాయి వాళ్ళు చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన వాతావరణాలు. సో ఎవరు పుట్టి పెరిగిన వాతావరణాలు వాళ్ళకి బాగా నచ్చుతాయి, కొంతమందికి ఆ వాతావరణాలు అసలు నచ్చవు, అవి వాటికి అగెనెస్ట్గా వెళ్తుంటారు. సో వాళ్ళ మనస్తత్వాలను బట్టి ఆ పెరిగిన వాతావరణం కాబట్టి ఆ పరిసర ప్రాంతాలకు సంబంధించి వాటి యొక్క ప్రదేశాల యొక్క ఇంపాక్ట్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా వాహనాలు కదులుతూ ఉన్నప్పుడు అది 2 వీలరా, 3 వీలరా, 4 వీలరా, ట్రైనా, బస్సా, ఇంకోటా, పడవ, విమానం ఏదైనా కదులుతూ ఉన్నప్పుడు పుస్తకాలు చదవద్దని, సెల్ ఫోన్ చూడొద్దని, కంప్యూటర్ ఆపరేట్ చేయొద్దని ఇవన్నీ ఉన్నాయి కండిషన్స్. ఇది సైన్సా కాదా, శాస్త్రీయమా కాదా అనేది దాన్ని చూడాలి, మళ్ళీ డెప్త్కి వెళ్ళి చూడాలి. సైన్స్ లాగా అనిపిస్తే కొన్ని సైన్స్కి సంబంధం లేని అంశాలు ఉంటాయి ఇందులో. సో ఇది నేను తెలియజేస్తా ఉన్నాను. వికారంగా ఉన్నప్పుడు అల్లం ముక్కనో బెల్లం ముక్కనో నోట్లో పెట్టుకోవాలి, ఇట్లా బుగ్గన పెట్టుకోవాలి అనేది గతంలో మనకి వచ్చినటువంటిది. సో అల్లం ముక్క ఆయుర్వేదిక్, బెల్లం కూడా ఇప్పుడు ఉన్నటువంటి కృత్రిమ బెల్లం కాదు, అప్పుడు తాటి బెల్లం ఇంకా కల్తీ లేనటువంటి బెల్లాలు ఉన్నాయి. అవి కొంత ఆరోగ్యాన్ని మెరుగుపరిచాయి. ఇప్పుడు షుగర్ కంప్లైంట్స్ వచ్చి కొత్త సమస్య వచ్చాయి, కానీ అప్పుడు బెల్లం దొరకటమే కష్టం. రోజువారీ వ్యవసాయ శారీరక శ్రమ చేయాల్సిందే, ఎంత ధనికులైనా అంత భూస్వాములైనా. సో ప్రతి ఒక్కరికి అట్లా ఫిట్నెస్ ఉండేది. ఇప్పుడు రాను రాను అది తగ్గిపోతుంది. అందుకోసం ఈ షుగర్ లాంటివన్నీ రావటం, ఫుడ్ మెనూలో కూడా అనేక రకాలైనటువంటివి వచ్చి జాయిన్ అయ్యి మనిషి ఆరోగ్యాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. సో ఆధునిక వచ్చిన తర్వాత అలాంటి వికారంగా ఉన్నప్పుడు డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. సో మెడికల్ సైన్స్ ఉంది, అనేక మెడికల్ కాలేజీలు ఉన్నాయి. సో అట్లా ఇప్పుడు తరచూ వస్తుంటే కన్సర్న్ మీ ఫ్యామిలీ డాక్టర్ని, మీకు అందుబాటులో ఉండే డాక్టర్ని కలిసి సలహాలు సూచనలు తీసుకోవచ్చు. అంటే గతంలో వచ్చింది మనం ఇప్పుడేదో సిక్ అయి వెళ్ళాము, మళ్ళీ భవిష్యత్తులో ఏమైనా వస్తేనే డాక్టర్ని అడగవచ్చు. సో ఇవన్నీ సో పర్సనల్ అంశాలైనా మీ దృష్టికి తీసుకొచ్చినట్టుగా ఉంటుందని చెప్పేసి చేస్తున్నాను. ఇదనే కాదు, ఏ విషయాన్ని మీకు ఏమైనా గతంలో ఏమైనా మీకు మీ కుటుంబ సభ్యులకైనా సమస్యలు వచ్చినప్పుడు మీ ఫ్యామిలీ డాక్టర్ ఇవన్నీ చెప్తారు. మీకు గుర్తుండకపోతే ఒక పేపర్ మీద రాసుకొని, పెన్నుతోని ఒక తెల్లకాగితం మీద రాసుకొని పోయి డాక్టర్ని అన్నీ అడగండి. ఒకవేళ వీలుంటే డాక్టర్కి ఏమైనా బిజీ లేకుండా వీలుంటే వాటిని సమాధానాలు కూడా రాసుకున్నారంటే వాటిని మీరు ఆచరణలో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.
కొంతమంది జర్నీ చేసేటప్పుడు వాంతులు అవుతాయి. ఆగకపోతే డాక్టర్ సలహా మేరకు కొన్ని ట్యాబ్లెట్స్ వేస్తారు. హిస్టమిన్ మాత్రలు అంటే యాంటీ హిస్టమిన్ మాత్రలు అట్లా ఉంటుంటాయి. రకరకాల రకరకాల కంపెనీలు, లక్ష కంపెనీలు ఉన్నాయి. ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్కటి రాస్తుంటాడు దానికి సంబంధించి. So disclaim, these are suggestive remedies only. Regard should be follows doctor's advice in emergency. So ఇవన్నీ మీకు ఒక అవగాహన కొరకు మాత్రమే అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో వీటిని తూచా తప్పకుండా పాటించాలనేది ఏమీ లేదు. మీకు నాలెడ్జ్ లెవెల్స్ పెరగడం కోసంగా భావించండి. మీకు హెల్త్ పరంగా ఇతరాంటి ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా ఇతర ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తే మీ అందుబాటులో ఉన్న డాక్టర్ని, మీ ఫ్యామిలీ డాక్టర్ని, మీకు తెలిసిన డాక్టర్ని సంప్రదించి మెడికల్ సైన్స్కి సంబంధించినటువంటి, హెల్త్కి సంబంధించినటువంటి విషయాలు మరిన్ని తెలుసుకోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. సో నేను Garidepalli Satyanarayana, New Laqshya organization. Thank you, thank you and all.